చెడు వ్యసనాలకు విద్యార్థులు బానిసలు కావద్దని Kakinada జిల్లా కలెక్టర్ షగిలి షణ్మోహన్ సూచించారు. విద్యార్థులు చదువుపైనే దృష్టి సారించాలన్నారు. సామర్లకోట జూనియర్ కళాశాలలో ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప ఆధ్వర్యంలో జరిగిన మధ్యాహ్న భోజన పథకం ప్రారంభ సభలో కలెక్టర్ మాట్లాడారు. సామర్లకోట జూనియర్ కళాశాలలో గంజాయి విచ్చలవిడిగా ఉన్నట్లు ఆరోపణలు వినిపించడం సిగ్గుచేటన్నారు. గంజాయి ఇతర వ్యవహారాల్లో ప్రమేయం ఉంటే నాన్ బెయిలబుల్ కేసులు నమోదు చేసి కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. విద్యార్థుల పట్ల తల్లిదండ్రులు అప్రమత్తంగా ఉండాలని కోరారు.
After ten years you remember me. ఇలా ఒకటి చెప్పాడు, నేను ఆ రోజు వినలేదు, నవ్వుకుంటూ ఉన్నాం. ఆ రోజు ఈరోజు రోడ్డు మీద ఉన్న కారణం అదని మీరు రేపు మాట్లాడతారు. మీకే చెప్తున్నాను, నవ్వుకుంటున్నారు కదా. I'm telling you, ten years తర్వాత you will remember this word. నేను ఆ రోజు వాడు ఎవరో చెప్పాడు, నేను వినలేదు, ఇలా పనికి రాకుండా తయారైపోయాను, మా అమ్మ నాకు భారంగా తయారైనా అని మీరు ఆ రోజు చెప్తారు. ఆ రోజు రాసి పెట్టుకోండి. వాళ్ళు చాలా మంది ఇక్కడ అదే మాట మాట్లాడతారు. ఒకసారి రిజల్ట్స్ చూస్తే రేపు వీళ్ళు ఏమవుతారని చూస్తే అప్పుడు అనిపిస్తుంది, అరే వీళ్ళు ఉండే ప్లేస్ లో ఇంకా దేనికి పనికి రాకుండా ఒక గ్రూప్ తిరుగుతుంటారు కదా, దాంట్లో చాలా మంది మీరు ఇక్కడ కనపడతారని తెలుస్తుంది. సో ఇలా రకరకాల కార్యక్రమాలు పెట్టిన తర్వాత కూడా రిజల్ట్స్ అవుతే ఇందాక ఆనరబుల్ ఎమ్మెల్యే గారు అన్నట్లు, సో చదువుకునే ఇంట్రెస్ట్ ఉంటే చదువుకోవాలి, లేదంటే లేదంటే ఇక దేనికి ఉపయోగపడకుండా ఉండేట్లయితే పక్కన వాళ్ళు చెడగొట్టకుండా టీసీలు ఇచ్చి పంపించడం జరుగుతుంది. ఫస్ట్ పాయింట్. డ్రగ్స్ కానీ ఇలాంటివి ఏదన్నా మా దృష్టికి వస్తే వాడి ఆ పిల్లవాడి ఫ్యూచర్ పాడైపోతుంది, వాళ్ళ పేరెంట్స్కి నథింగ్. ఎట్టి పరిస్థితుల్లో నాన్ బెయిలబుల్ కేసు పెట్టి మరీ జైల్లో వేయిస్తాం. There is no negotiation in that. If there is only one case అలాంటి ఏదైనా పట్టుకున్నా కూడా I'm telling.